రాష్ట్రంలో 2019లో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో సాగించిన దుష్టపాలనతో ప్రజలు ఎన్నో ఇబ్బందులు అనుభవించారు. జగన్ సాగించిన హత్య రాజకీయాల కారణంగా ఎంతో మంది ప్రాణాలు బలి అయ్యాయి. వాటన్నింటినీ విస్మరించిన జగన్ ఆర్థిక లావాదేవీలు, వ్యక్తిగత కక్షలతో హత్య గావించబడిన తన పార్టీ వారి కుటుంబాన్ని పరామర్శించేందుకు వస్తున్న జగన్మోహన్ రెడ్డి గతంలో నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబం వైసీపీ వారి అరాచకాలు, వేధింపుల కారణంగా ఆత్మహత్య చేసుకుంటే ఆనాడు నోరు మెదపని కనీసం పరామర్శించని జగన్ నేడు నంద్యాలకు ఏ ముఖం పెట్టుకుని నంద్యాలకు వస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు సూటిగా ప్రశ్నించారు.
ఇవాళ అంధకారంలో పడిపోయింది ఆంధ్రప్రదేశ్. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీవు అంటున్నావు ఎక్కడ చూడు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చి ఇప్పటికీ 2 నెలలు అవుతుంది, 100 రోజులు కాలేదు. ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క గంట కూడా వేస్ట్ చేయకుండా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా రక్షించాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, అభివృద్ధిలో ధ్యాసంతా పెట్టి అధికారులు కూర్చోబెట్టి లీడర్లను కూర్చోబెట్టి సతమత అయిపోతున్నటువంటి చంద్రబాబు నాయుడు అల్లాడిపోతుంటే ఒక పక్క నీవు రాష్ట్రంలో అడ్డగోలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళను మర్డర్ చేస్తున్నారు, చంపుతున్నారు, అరాచకాలు సృష్టిస్తున్నారు, అరాచకాలు చేసి సర్వనాశనం చేస్తున్నారు. అందుకనే ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్రపతి దగ్గరికి పోవాలి, ఎక్కడ ధర్నాలు చేయాలి, ఇక్కడ ధర్నాలు చేయాలి, గవర్నర్కు మెమోరాండం ఇవ్వాలని చెప్పి కళ్ళబుల్లి మాటలతో ప్రజలను మోసం చేయాలని చెప్పేసి ఇప్పటికీ ఇంకా కుట్రలు పన్నుతున్నావు ఓ దుర్మార్గుడా. ఇవాళ అడుగుతున్నా, నీవు చేసిన తప్పులు 5 సంవత్సరాలు ఏం చేశావు నీకు తెలియదా నాకు అడుగుతున్నా. ఎక్కడ పోతే ఎక్కడ, ఎక్కడ జరిగితే ఎక్కడ అల్లర్లు. ఇదే నంద్యాలకు రేపు వస్తున్నట్టు తెలిసింది, సిగ్గు లేదా నీకు అడుగు నంద్యాలకు వస్తున్నావు. నంద్యాలలో జరిగిన సంఘటన ఇప్పటికీ ఇవాళ ప్రజలు మర్చిపోలేదు. వ్యక్తిగత కక్షలతో ఇవాళ అక్కడ చనిపోయినటువంటి వ్యక్తులు ఇవాళ ఏదో రాజకీయ రంగు పులిపి ఏదో కుట్రమన్ని అరాచకాలు సృష్టించాలని చెప్పేసి ఇవాళ నంద్యాలకు వస్తున్నావే, సిగ్గుందా? నేను అడుగుతున్న ఇవాళ నంద్యాలకు ఎందుకు వస్తున్నావంటే నంద్యాలకు రానికి నీకు హక్కు లేదు. నంద్యాల అబ్దుల్ సలాం అనే కుటుంబ సభ్యులందరినీ మీ వాళ్ళు వేధింపుల వల్ల, మీరు జరిగినటువంటి వేధింపుల వల్ల భయపడి మొత్తం ప్రాణం మీది సంసారమే నాశనం చేసి సంగతి ఆ ఘటన నీకు సంబంధం కాదు అడుగుతున్నా. సిగ్గులేదయ్యాలా? మొన్న మొన్న జరిగితే వాళ్ళ కుటుంబాన్ని కూడా కనీసం మీరు పలకనీకు రాలేదు దుర్మార్గుడా. అదేవిధంగా ఈరోజు ఎట్లా ఏ ముఖం పెట్టుకొని నంద్యాలకు వస్తున్నా అడుగుతున్నా. వాళ్ళ వ్యక్తిగత కక్షలు పెట్టి నీవు నంద్యాలకు వచ్చి వాళ్ళ సంసారాన్ని పలకడానికి వస్తావా, రాజకీయం చేయనీకి వస్తావా? సిగ్గు లేదని అడుగుతున్నా. నేను అడుగుతున్నా ఇవాళ జగన్మోహన్ రెడ్డి, డాక్టర్ సుధాకరు మాస్క్ లేదని చెప్పేసి మాస్కులు అడిగినందుకు చంపించావా లేదా? డాక్టర్ అచ్చెన్నను చంపించావా లేదా? అదేవిధంగా ఒక వైశ్యుడు మీ పార్టీకి సంబంధించిన నాయకుడే, అరే మనం మీద అన్యాయం చేస్తున్నాము, మన మీద రేపు పొద్దున ఓడిపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన మీద పడతారు, తంతారు అంటే అక్కడ ఒక వయస్సును గుప్తాను ఒంగోలులో కొట్టారా లేదా, కొట్టారా లేదా, వయస్సుల మానభంగం చేశారా లేదా, రాష్ట్రంలో ఎంతోమంది మహిళలను మానభంగం చేస్తే ఇలా పట్టించుకున్న నాదుడు మొన్న జగన్మోహన్ రెడ్డి ఏం పట్టించుకోలేదు. దుర్మార్గుడా, నీవు ఈరోజు చంద్రబాబు నాయుడు తప్పు చేశాడంటావా? 36 మందిని మర్డర్ చేయించాడంటావా? మా యొక్క హోమ్ మినిస్టర్ చెప్పారు అనిత గారు, 36 మంది లిస్టు తీయండి, పేర్లు ఇవ్వండి, ఎంక్వైరీ చేస్తాం, ఏ పొరపాటు చేయాలో మేము దానికి సంబంధిస్తామని చెప్పడం కూడా జరిగింది. సిగ్గు లజ్జ లేకుండా ఎలా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవి చేసి ఈరోజు ఇంకా అబద్ధాలు ఆడతావా? సిగ్గు లేదా నీకు అసలు అడుగుతున్నా. నీవు ఒక పార్టీ నడిపించడానికి నీకు అర్హత లేదు దుర్మార్గుడా. నీకు మళ్ళా నీకు నువ్వు ప్రతిపక్ష హోదా కావాలన్నా 11 సీట్లు నీతో కలిపి సిగ్గుందా లేదా? నీవే చెప్పావు చంద్రబాబు నాయుడు గారికి, నేను అనుకుంటే అసెంబ్లీలో 5 మందిని గుంజితే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పినటువంటి దుర్మార్గుడమయ్యా నీవు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, ఎన్ని ఎత్తులేసినా ఎన్ని చిత్తులు చేసినా నీ చేత కాదు, ఇంకా నీ ఆట కట్టి పెట్టు. నీవు చేసే దుర్మార్గాలకు ప్రజలు నిన్ను ఏ విధంగా నడ్డి విరిచారో, అడ్రస్ గల్లంతు చేశారో, నిన్న జరిగిన ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించారు. నీతో కలిపి 11 మంది గెలిచారే, సిగ్గులేదు? ఇంకా ఇంకా రాష్ట్రంలో సంపాదించుకుని సింపల్ సంపాదించుకుని డ్రామాలు ఆడతావా? నీవు అడుగుతున్న ఇవాళ సొంత చిన్న ఆయనను చంపినటువంటి అవినాష్ రెడ్డిని ఎమ్మడి పెట్టుకొని సిగ్గులేదా? మావాడు మంచివాడు.